పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కనుమూరి రఘు రామకృష్ణంరాజు మాట్లాడుతూ ఉండి నియోజకవర్గంని ప్రగతి పదంలో నడిపిస్తానని, నేను ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే, అదనపు బాధ్యతలు లేవు గనుక పూర్తిగా అభివృద్ధి వైపు దృష్టి పెడతా. జిల్లా కలెక్టర్ మరికొంతమందితో కలిసి అకౌంట్ ఓపెన్ చేస్తామని, గ్రామాల అభివృద్ధికి దాతలు పూర్తిగా సహకారం అవసరమని, అలాగే ఆక్వా రైతులకు నా మనవి, ఒక ఎకరానికి ఒక్క వెయ్యి రూపాయల చొప్పున పండించి అభివృద్ధికి సహకారాన్ని అందించాలని, ప్రభుత్వం సహకారంతో పాటు గ్రామ దాతలు ప్రోత్సహించి ఫండింగ్ కలెక్ట్ చేసి నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని తెలిపారు. నియోజకవర్గంలో ఇకపై వినతులు ఉండవని, అభినందనలు ఉంటాయని త్రిబులార్ తెలిపారు. నేను ఇచ్చే సలహా, జగన్ ఇప్పటికైనా ప్రజలు నిందించడం మాని ప్రజలిచ్చిన తీర్పును గౌరవించాలని, వాళ్ళు వీళ్ళు చెప్పారని, విశాఖపట్నంలో సుమారుగా రెండు వందల కోట్లు పెట్టడం పెట్టారని, ఇంకో ఇరవై సంవత్సరాల వరకు తానే ముఖ్యమంత్రి అనే భ్రమలో ఇంత ఖర్చు పెట్టారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి నన్ను చంపుదామని చూశాడని, కానీ ప్రజల ఆశీర్వాదం నాకు ఉందని త్రిబులార్ సమావేశం తెలిపారు.
మంచి కార్యక్రమం చేస్తే ఆ దాత పేరు ఉండేలాగా. ఇప్పుడు ఇందాక పాలకోడేరు స్కూల్కి వెళ్ళా, మొత్తం అంతా చెత్త పెరిగిపోయింది ఆ కాంపౌండ్లో. బాధ అనిపించింది. అక్కడ ఒక జిమ్ నేను గతంలో ఎంపీగా ఉన్నప్పుడు, అంటే ఫస్ట్ ఆరు నెలలు వచ్చేవాడిని కదా, ఆ తర్వాత నాకు బందెట్టాడు జగను. అప్పుడు ఒక జిమ్ని ప్రారంభించడం జరిగింది, ఓపెన్ జిమ్. సో అందులో కూడా మొక్కలు మొలిచిపోయినాయి ఎక్కడికక్కడ. నేను ఒక చిన్న పిలిపించా. అప్పటికప్పుడు ఒక ఆయన, నేను ఇది మొత్తం వన్ వీక్లో క్లీన్ చేసి ఒక ఉద్యానవనంలాగా కడియం నుంచి నేను పలానా మొక్కలు తీసుకొచ్చి దీన్ని బ్యూటిఫుల్గా చేస్తాను. ఇంకొక ఆయన ముందుకు వచ్చాడు అదే స్టేజ్ మీద, నేను ఒక వంద జామ చెట్లు, వంద జామ చెట్లు వద్దండి, ఓ పాతిక మామిడి చెట్లు దండి, ఐదు అడుగులు ఎత్తే ఎదిగినాయి, కాయలతో సహా దొరుకుతాయి. ఇంకో పాతిక జామ చెట్లు వేయండి, ఇంకో పాతిక సీతాఫలాలు, అలా రకరకాల ఫల వృక్షాలు వేయండి. ఒక ఉద్యానవనంలో ఒక గురుకులంలో చదువుకున్నట్టు ఒక చక్కటి ఎన్విరాన్మెంట్లో పాఠశాల ఉంటే మన ఆలోచనలు కూడా చక్కగా ఉంటాయి. అంటే అప్పటికప్పుడు వాళ్ళు స్పందిస్తే ఆ డిఈఓ గారితో కూడా మళ్ళీ నెల రోజుల తర్వాతే మనం డేటు ఒక నాలుగు రోజుల్లో ఫిక్స్ చేసుకుందాం. ఈ ఆట స్థలాలు కొందరు ఒక వాలీబాల్ కోర్టు, ఒక కబడ్డీ కోర్టు, ఇటువంటివి గేమ్స్ చాలా హ్యూజ్ స్పేస్ ఉంది. ఇటువంటివన్నీ కూడా ఆ క్రీడా ప్రాంగణాలు, చక్కటి ఉద్యానవనం, ఒక ప్రశాంతమైన ప్రకృతి ఉండేలాగా చిన్న మోటివేషన్. ప్రభుత్వానికి దమ్ముడి ఖర్చు లేదు, ఆ ఊర్లోనే డబ్బున్న ప్రజలు. కాకపోతే ఆ గార్డెన్ దగ్గర ఒక బోర్డు పెడతాం, సో అండ్ సో ఫలానా నాయుడు గారు, ఫలానా రాజు గారు, లేదంటే ఫలానా శాస్త్రి గారు సౌజన్యంతో నా బోర్డు పెడతాం, వాళ్ళకు సాటిస్ఫాక్షన్. సో ఇలాగా అన్ని ప్రభుత్వం చేయక్కర్లేదు. ప్రభుత్వం మీద కూడా ఎక్కువ ఆశలు, ఎందుకంటే చిన్నాభిన్నం చేసాడు కాబట్టి మోహన్ రెడ్డి గారు. మనం మన కాళ్ళ మీద మన గ్రామ ప్రజల, బెదవారు ఉన్నారు, బెదవారిని మనం డిస్టర్బ్ చేయకూడదు. బట్ ఎవరైతే ధనికులు ఉన్నారో, ఎవరైతే ఉన్నత వ్యక్తిత్వం గలవారు ఉన్నారో వాళ్ళ వ్యక్తిత్వానికి విలువిస్తూ వాళ్ళు చేసిన పనికి నా పేరు మా నాన్న పేరు అంటే జగనన్న, వైఎస్ఆర్ అనే పేర్లు కాకుండా వారి వారికి గౌరవం ఇస్తూ ముందుకెళ్తే ఏదైతే రోడ్డు కావచ్చు, ఒక డ్రైన్ కావచ్చు, ఎన్ని పనులైనా చేయొచ్చు. అలాగే మొన్న నాకు ఒకరు వచ్చి నాకు డయాలసిస్ భీమవరంలో ఎక్కడా దొరకట్లేదండి, ఏలూరు వెళ్ళి చేయించుకోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంది, ఫలానా హాస్పిటల్లో నాకు డయాలసిస్కి చేయించుకునే అవకాశం ఇవ్వండి. ఏంటి డబ్బులు ప్రాబ్లమా? కాదండి, ఎక్విప్మెంట్ లేదు. అంటే కిడ్నీ కిడ్నీ ఉద్దానం ఉద్దానంలో వచ్చేసాం ఇచ్చేసాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాడు. అసలు డయాలసిస్ చేయడానికి ప్రొవిజన్ లేకుండా డయాలసిస్ పేషెంట్లు విజయవాడకి ఏలూరుకి వెళ్ళి మరి డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే నీ ఇంటికో డాక్టర్ వస్తాడు, అలో డాక్టర్ పథకాలు ఇవన్నీ దేనికి అంటే అతను పెట్టిన పథకాల గురించి చెప్తున్నా. అంటే చెప్పేది కొండంత, చేసింది గోరంత కూడా లేదు. అలాగని ఇప్పుడు ప్రభుత్వాన్ని నాకు ఇక్కడ ఒక అత్యాధునిక డయాలసిస్ సెంటర్ పెట్టు అంటే సొమ్ము లేదు, మరి ఏం చేయాలి? నిన్న నిన్న సో పరిమళ అనే ప్రాంతం నుంచి ఆ వాటర్ లైన్ రాంగ్ డిజైన్ చేయటం జరిగింది. మరి గతంలో ఆ డిజైన్ని సరిచేసి దాన్ని కూడా గ్రామస్తుల పార్టిసిపేషన్తో కొంత, ప్రభుత్వ సహకారంతో ఇంకొంత చేసి యుద్ధ ప్రాతిపదికన సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ the విలేజెస్కి, అంటే దానికి లింకప్ చేయగలిగిన గ్రామాలన్నింటికి కూడా నీటి సదుపాయం కలిగి మంచినీటి సదుపాయం కలిగించటం, ఈ అన్నిటికీ ఒక పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్ వేసుకోవటం జరిగింది. We have a dynamic collector, youngster. So ప్రభుత్వ సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారు కూడా నాకు సహకరిస్తారు. ఎందుకంటే నాకే పదవి లేదు కాబట్టి నా ఊరికి చేయండి అంటే చేయాలి. సో కాబట్టి అది కూడా నా ఉండికి ఒక అడ్వాంటేజ్ అనుకోవాలేమో. సో ఏదేమైనా ప్రభుత్వం ఫైనాన్షియల్గా నాలుగు రూపాయలు సమకూరేదాకా కూడా వెయిట్ చేయకుండా, నేను సింపుల్గా చెప్పొచ్చు ప్రభుత్వం దగ్గర డబ్బులు అది నేనేం చేస్తానండి, అలా కాదు, నేనేంటో చెయ్యాలి. సో ప్రజలు ప్రజాస్వామ్యంలో భారతదేశం వ్యక్తిత్వంలో కొంచెం పూర్, వ్యక్తులుగా రిచ్. నిజంగా భారతదేశంలో ఉన్న బంగారం ఎక్కడ లేదు. ప్రపంచంలో అమెరికాలో ఉన్న బంగారం కన్నా పది రెట్లు బంగారం భారతదేశంలో ఉంది. అంటే ఖజానాలో లేదు, అందరి దగ్గర ఉంది. But at the same time వారికి సముచిత గౌరవం ఇస్తే ఎవరైనా కూడా ప్రతిష్ట కోసం ఎవరికైనా ఉంటుంది. బట్ ఎవరికి పేరు ఎట్టకుండా అన్నిటికీ వైఎస్ఆర్ జగనన్న, జగనన్న వైఎస్ఆర్ అని పెట్టేసుకుంటే ఎవడొస్తాడు? ఎవడెవడు ఇవ్వాలనుకున్నాడు కూడా ఎవడు. సో అటువంటి అవస్థలు లేకుండా చక్కగా ఇప్పుడు మా గ్రామ పరిధిలో ఎవరైనా దాత ముందుకు వచ్చినప్పుడు మంచి కార్యక్రమం చేస్తే ఆ దాత పేరు ఉండేలాగా. ఇప్పుడు ఇందాక పాలకోడేరు స్కూల్కి వెళ్ళారు, మొత్తం అంతా చెత్త పెరిగిపోయింది ఆ కాంపౌండ్లో. బాధ అనిపించింది. అక్కడ ఒక జిమ్ నేను గతంలో ఎంపీగా ఉన్నప్పుడు, అంటే ఫస్ట్ ఆరు నెలలు వచ్చేవాడిని కదా, ఆ తర్వాత నాకు బందెట్టాడు జగను. అప్పుడు ఒక జిమ్ని ప్రారంభించడం జరిగింది, ఓపెన్ జిమ్. సో అందులో కూడా మొక్కలు మొలిచిపోయినాయి ఎక్కడికక్కడ. నేను ఒక చిన్న పిలిపించా. అప్పటికప్పుడు ఒక ఆయన, నేను ఇది మొత్తం వన్ వీక్లో క్లీన్ చేసి ఒక ఉద్యానవనంలాగా కడియం నుంచి నేను పలానా మొక్కలు తీసుకొచ్చి దీన్ని బ్యూటిఫుల్గా చేస్తాను. ఇంకొక ఆయన ముందుకు వచ్చాడు అదే స్టేజ్ మీద, నేను ఒక వంద జామ చెట్లు, వంద జామ చెట్లు వద్దండి, ఓ పాతిక మామిడి చెట్లు దండి, ఐదు అడుగులు ఎత్తే ఎదిగినాయి, కాయలతో సహా దొరుకుతాయి. ఇంకో పాతిక జామ చెట్లు వేయండి, ఇంకో పాతిక సీతాఫలాలు, అలా రకరకాల ఫల వృక్షాలు వేయండి. ఒక ఉద్యానవనంలో ఒక గురుకులంలో చదువుకున్నట్టు ఒక చక్కటి ఎన్విరాన్మెంట్లో పాఠశాల ఉంటే మన ఆలోచనలు కూడా చక్కగా ఉంటాయి. అంటే.